ఎన్టీఆర్ హెల్త్ పెన్షన్ల తనిఖీ నిమిత్తం వైద్య బృందం ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలానికి విచ్చేసింది. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ అన్నపూర్ణరావు వారితో సమావేశమయ్యారు. అనంతరం వారు మండలంలోని ఎన్టీఆర్ హెల్త్ పెన్షన్ పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న పన్నెండు మంది లబ్దిదారుల ఇంటికి నేరుగా వెళ్లి వారిని క్షుణ్ణంగా పరిశీలించి పెన్షన్ కి వారు అర్హులా అనర్హులా అని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ అన్నపూర్ణరావు వైద్య బృందం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైద్యులు doctor Madhavareddy, doctor Salauddin, doctor Deepti సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ బెడ్ పెన్షన్స్ సంబంధించిన వెరిఫికేషన్కి డాక్టర్ స్కీమ్ని మన వాకాడు మండలానికి పంపించడం జరిగింది. వాకాడు మండలంలో మొత్తం పన్నెండు బెడ్ కేసులు ఉన్నాయి. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే వీళ్ళందరినీ డోర్ టు డోర్ పరిశీలించి నిజంగా వాళ్ళు కానీ ఎలిజిబుల్ అయితే వాళ్ళని వెరిఫికేషన్ చేసి మెడికల్ నామ్స్ ప్రకారం వాళ్ళు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేయమని కలెక్టర్ మన డాక్టర్స్ బృందాన్ని పంపించారు. ఇందులో భాగంగా మనకి దుగరాజపట్నంలో రెండు ఉన్నాయి, కల్లూరులో రెండు ఉన్నాయి, కొండాపురం ఒకటి, వాకాడు టూలో మూడు ఉన్నాయి, తర్వాత నెల్లిపూడి వాకాడు వన్లో ఒక్కొక్కటి లెక్కన ఉన్నాయి. మొత్తం పన్నెండు పెన్షన్స్ ఉన్నాయి. దాన్ని మనకి ముగ్గురు డాక్టర్స్ స్పెషలిస్ట్ని కలెక్టర్ గారు పంపించడం జరిగింది. వారు వెళ్ళి ప్రతి ఇంటికి సర్వే చేసి సమగ్రమైనటువంటి పరిశీలన చేసి రిపోర్ట్స్ తయారు చేస్తున్నారు. అది తదుపరి కలెక్టర్ గారికి రివ్యూ చేస్తారు. ఈ టీంలో ముగ్గురు డాక్టర్స్, ఒక టెక్నికల్ అసిస్టెంట్, ముగ్గురు నలుగురు ఉన్నారు ఈ టీమ్స్లో. ఆల్రెడీ నిన్నటి నుంచి డాక్టర్స్ బృందం అంతా విలేజెస్లో ప్రతి ఇల్లు తిరిగి ఎవరైతే బెడ్ ఉన్నారో వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని పర్సనల్గా పరిశీలించి రిపోర్ట్స్ సిద్ధం చేశారు. కలెక్టర్ గారికి అందజేయడం జరుగుతుంది.
మేము ముగ్గురు డాక్టర్లము. మమ్మల్ని పదహైదు వేలు పెన్షన్కి గాను నన్ను కడప నుంచి ఈసారి నెల్లూరు నుంచి మేడం ఇక్కడ వాకాడు పిహెచ్సి నుంచి డిప్యూట్ చేశారు. పదహైదు వేలు పెన్షన్ వాకాడు మండలంలో పన్నెండు ఉన్నాయి. సో అన్ని ఇంటింటికి తిరిగి అంటే డోర్ టు డోర్ సర్వే చేసి అన్నీ కూడా క్షుణ్ణంగా తల నుంచి కింద కాళ్ళ వరకు పరీక్షించి ఎవరికి చెందునో ఎవరికి చెందదు అనేది మనమంతా కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన దానివల్ల వాళ్ళకు విజయవాడ నుంచి సర్టిఫికేట్ వస్తుంది. సో ఇట్లా పన్నెండు ఈ వాకాడు డిస్ట్రిక్ట్ ఈ వాకాడు మండలంలో పది పన్నెండు చేశాము. ఇంకా నెక్స్ట్ చిట్టమూరు మండలంలో పంతొమ్మిది ఉన్నాయి. ఇవి చేసిన చేసిన తర్వాత మళ్ళీ ఆన్లైన్ కూడా చేయాల్సి వస్తుంది. ఆన్లైన్ చేస్తే అప్పుడు పేషెంట్కు ఆన్లైన్లో సర్టిఫికేట్ తీసుకోవచ్చు.
ప్రైవేట్ కాలనీ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ దీప్తిని. మనకి మన గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ బెడ్ పేషెంట్స్ కోసం పెన్షన్ వెరిఫికేషన్కి డాక్టర్ గారిని టీం డాక్టర్ గారి టీంని పంపించడం జరిగింది. నిన్నటి నుంచి వాకాడు మండలంలో మొదలు పెట్టాము. మొత్తం వాకాడు మండలం మొత్తం మీద పన్నెండు కేసులు ఉన్నాయి. ఈ నిన్న ఈరోజు అందరినీ మేము డోర్ టు డోర్ వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది. దీన్ని అవసరమైన వాళ్ళ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం కోసం ఈ పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది గవర్నమెంట్.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.